Hello viewers, welcome to Jabardasth vlogs Anantapur. Okay, ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ సైట్ అయితే సేల్ చేస్తున్నారనమాట. మీకు డీటెయిల్స్ అంతా వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అందుకంటే ముందు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Okay, let's watch. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ సైట్ అయితే సేల్ చేస్తున్నారు. మీకు అక్కడ చూస్తే టీవీ టవర్ కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇది వచ్చేసి ఉప్పరపల్లి గ్రామంలో అయితే ఉంది. చూడొచ్చు, ఇక్కడ ఫిఫ్టీన్ ఫీట్ రోడ్ అనమాట ఇది. ఈ ప్లాట్ ఫేసింగ్ కూడా నార్త్ ఫేస్ చూడొచ్చు. మీకు అక్కడ గోడ నుంచి ఇక్కడ ఆ బండల వరకు వస్తుంది ఇటు సైడ్ అయితే. ఇంకా ఇక్కడ స్ట్రైట్ ఈ కరెంట్ పోల్ కాకుండా ఇంకొకటి మధ్యలో స్టోన్ అయితే కనిపిస్తూ ఉంటుంది. ఎగ్జాక్ట్ అక్కడ వరకు వస్తుంది అనమాట. టోటల్ ఇది ఇరవై సెంట్లు అయితే ఉంది. ఒక సెంటు మూడున్నర లక్ష అయితే చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియేట్ అయితే చేస్తారనమాట. ఇంకా సాయిల్ చూస్తే మీకు కనిపిస్తూ ఉంటుంది, కొంచెం మిక్స్డ్ బ్లాక్ రెడ్ మిక్స్డ్గా వస్తుంది అనమాట. ఇంకా రోడ్స్ అయితే మనకి ప్రెసెంట్ ఇక్కడ కాలువలు కూడా వేస్తున్నారు, చూడొచ్చు. కాలువ కూడా వేశారనమాట. అంటే ఆల్రెడీ హౌసెస్ ఉన్నాయి. కరెక్ట్గా ఆర్డిటి స్టేడియం ఆపోజిట్లో ఉప్పరపల్లి రోడ్ అయితే వస్తుంది. అక్కడ నుంచి ఎగ్జాక్ట్గా అంటే ఇక్కడికి టూ కేఎం అయితే వస్తుంది. రెండు కిలోమీటర్ల దూరంలో ఈ ప్లాట్ అయితే సేల్కి ఉంది. ఉప్పరపల్లి విలేజ్లో మనకి దగ్గరలోనే రోడ్ నుంచి ఒక జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అనమాట. ఎక్కువ దూరం కూడా లేదు. ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ మీటర్స్లో మీకు ఈ ప్లాట్ అయితే కనిపిస్తుంది. చూడొచ్చు, మొత్తం అంతా ఈ విధంగా ఉంది. స్ట్రైట్గా చూస్తే మీకు హౌసెస్ అన్నీ కనిపిస్తూ ఉంటాయి. అక్కడ ఒక రోడ్ అయితే ఉంది, స్ట్రైట్గా ప్లాట్స్ అయితే వస్తాయి. మరి ఇక్కడ ప్లాట్, మరి ఇక్కడ రోడ్. ఇది నార్త్ ఫేసింగ్. చుట్టూ అంతా ఈ విధంగా ఉంది. మీరు చూస్తే ఇక్కడ వరకు హౌసెస్ ఉన్నాయి. ఇక్కడ తోట అయితే ఉంది. హౌస్ బ్యాక్ సైడ్ అనమాట తోట ఉంది. అటు సైడ్ అంతా మరి చెరువు ఉంది. అటు సైడ్ అంతా చెరువు ఉంది. కానీ మనకి ఈ ప్లాట్కి దానికి అసలు సంబంధం అయితే ఉండదు. చాలా చూడొచ్చు మీరు ఈ విధంగా విలేజ్లో ఇక్కడ ప్లాట్ అయితే సేల్కి ఉంది. రోడ్డుకి అయితే దగ్గరలో ఉంది, వాకబుల్ డిస్టెన్స్లో. ఏమన్నా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ ఉంటారు కదా, ఇన్వెస్ట్మెంట్ ఎక్కడన్నా చేద్దామనేసి ఆలోచిస్తుంటారు వాళ్ళైతే ఒకసారి చూడండి. మీకు ఏమైనా నచ్చితే సైట్ అయితే తీసుకోవచ్చు. మూడు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారు, తగ్గుతుంది ప్రైస్ అయితే. సెంటు కాస్ట్ మూడున్నర చెప్పారు. ఇరవై సెంట్లు ఉంది టోటల్ అంతా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ గోడ నుంచి ఎగ్జాక్ట్ అక్కడ వరకు కరెంట్ పోల్ దాటిన తర్వాత ఒక స్టోన్ కనిపిస్తుంది, అక్కడ వరకు. ఇక్కడ మరి బండల వరకు అయితే ఉంటుంది. ఇరవై సెంట్లు ఉంది. టీవీ టవర్కి ఎగ్జాక్ట్ కనిపిస్తుంది అనమాట ఆపోజిట్లోనే. ఆర్డిటి స్టేడియం ఆపోజిట్లో స్ట్రైట్గా వస్తే రెండు కిలోమీటర్లు అయితే ఉంటుంది. మూడున్నర లక్ష సెంటు, ఇరవై సెంట్లు ఉంది, నార్త్ ఫేస్. ఇదనమాట మన ఛానల్లో లేటెస్ట్ అప్డేట్. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. ఇంకా మీకు డాక్యుమెంట్స్ కావాలన్నా ఇస్తారు. లీగల్గా మీకు ఓకే అయితే తీసుకోండి. తక్కువ ప్రైస్లో అయితే ఇస్తున్నారు. మీరు కూడా ప్రైస్ అంతా ఎంక్వైరీ చేసుకోవచ్చు. డాక్యుమెంట్స్ అయితే క్లియర్గా ఉంటే మీరు ప్రొసీడ్ అవ్వచ్చు అనమాట. ఒకసారి అయితే చెక్ చేసుకొని తీసుకోండి. Okay, thank you for watching.